ట్రంప్ గాడి దెబ్బ ఏపీ కూడా అబ్బానింది. మరీ ముఖ్యంగా అత్యధిక తీర ప్రాంతం ఉన్న రాష్ట్రాల్లోనే చాలా పెద్ద ర్యాంక్ ఉన్న ఏపీ సుమారు తొమ్మిది వందల అరవై మూడు కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంటుంది ఏపీకి. ఈ తీర ప్రాంతం వెంబడి జరిగే గొప్ప వ్యాపారాల్లో సీ ఫుడ్ బిజినెస్ ఒకటి. ఈ సీ ఫుడ్ బిజినెస్ ఎంత పెద్ద మొత్తంలో జరుగుతుంది ఇక్కడ అంటే రాష్ట్ర జీడిపిలోనే పదకొండు శాతం ఉంటుంది. ఆ తర్వాత ఎనిమిది లక్షల మంది తెలిసి తెలియక ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ వ్యాపారంతో ఇన్వాల్వ్ అయి ఉంటారు. దీని యొక్క టర్నోవరు మూడున్నర ట్రిలియన్ డాలర్లో ఎంతో చెప్పారు. సరే, ఇది లావు కృష్ణదేవరాయలు పార్లమెంట్లో మనకి ఇరవై ఆరు శాతం మేర ట్రంప్ సుంకాల దెబ్బ ఆక్వారంగం మీద బలంగా జరుగు తగులుతుంది, మీరు ఎలాగైనా సరే రిక్వెస్ట్ చేసి తగిన విధంగా చర్య తీసుకొని ట్రంప్తో మాట్లాడి ఈ సుంకాల్ని మీరు తగ్గించాలి అని చెప్పేసి కృష్ణదేవరాయలు ఈ పాయింట్లు లేవనెత్తిన వెంటనే ఒక రెండు మూడు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు దీని మీద కేంద్ర మంత్రికి లేఖ రాశాడు. ఈ లేఖ సారాంశం కూడా ఇదే, ఎలాగైనా సరే చేసి మీరు ఈ సుంకాల దెబ్బని కంట్రోల్ చేస్తే మనం అద్భుతంగా మన రైతులు ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇది జీడిపిలో ఇంత శాతం ఉంది, ఎంతమంది రైతులు, అతను చెప్పిన డేటా మొత్తం రాశాడు, దీని మీద ఆధారపడి బతుకుతుంటారు అని. సో అండ్ సో ఇప్పుడు మొత్తానికి మీకు విషయం అర్థమైపోయింది. మన యొక్క దీని మీద ఇరవై ఆరు శాతం ఇరవై ఏడు శాతం సుంకం అయితే పడుద్ది. మరి దీని ద్వారా లాభం లేదా నష్టం లేదా అంటే నిజంగా చెప్పాలంటే మార్కెట్ అనలిస్టులు ఏం చెప్తున్నారంటే భారత్కి ఈ సుంకాల ప్రభావం అయితే చాలా పెద్ద ఎత్తున లాభదాయకంగానే ఉంటుంది. ఎందుకు అంటే దానికి వేరే ఎత్తుగడ ఉంది, వాళ్ళు ఎంత వేస్తారో మనము అంతే ఎక్కువ వేయొచ్చు, కాబట్టి దెబ్బకి దెబ్బ చెల్లుబాటు అయిపోద్ది అని. కానీ అమెరికాలో ఉన్న సిచ్యువేషను వేరే లెవెల్లో ఉంది. అక్కడ ట్రంప్ యొక్క పిచ్చితనము, ఈ పిచ్చి చేష్టలు అనే వాటిని దుయ్యబడుతున్నారు. అయితే ట్రంప్ లోపల వేరే ఉద్దేశాన్ని, అత్యధిక వడ్డీల ఉద్దేశాన్ని లోపల పెట్టుకొని మాంద్యం కోసం ఇదంతా ఎత్తుగడ వేశాడు అని చెప్పేసి రాజకీయ ఆర్థిక విశ్లేషకులు అంటున్నమాట. మొత్తంగా అయితే ఏపీ నుంచి మనకి గట్టిగా ఎదురు దెబ్బ తగలబోతున్న రంగం ఆక్వా రంగం. మత్స్య సంపద మీద, దాని ఎగుమతుల మీద మనకి ఈ సుంకాల ప్రభావం ఉండబోద్ది. ఈ సుంకాలని ఎలాగైనా సరే కంట్రోల్ చేయాలి అనేది వాణిజ్య మంత్రికి మన వాళ్ళు పెట్టుకుంటున్న మొర, రాస్తున్న లేఖలు. అయితే ట్రంప్ లొంగుతాడా లొంగడా, ఇలాంటి వాటిని పట్టించుకుంటాడా అంటే మోడీతో ఏకంగా ఎంతో పెద్ద స్నేహం ఉండి మోడీతో ఇక్కడికి వచ్చి ఆయన అక్కడికి వచ్చినప్పుడు ఈయన ఒకరికొకళ్ళు అది పెద్ద సభలు పెట్టి మోడీ కోసం సభలు పెట్టాం ఇక్కడ, అదే ట్రంప్ కోసం, అక్కడ మోడీ కోసం సభలు పెట్టాడు ఆయన. ఈ ఇద్దరి మధ్య ఇంత అవగాహన ఉండి కూడా ఈ సుంకాల భారం అనే దానిలో పర్టికులర్గా ఒక విషయాన్ని పట్టించుకొని వాటిని లైట్ తీసుకోమని, ఇంకో దాన్ని స్ట్రాంగ్ తీసుకోమని ఇలాంటివి ఏవి ఉండకపోవచ్చు. ఎందుకంటే ట్రంప్ వేరే లెవెల్లో పోతున్నాడు. మన యొక్క ఆక్వా రంగం మీద సరేలే దాన్ని మాత్రం లైట్ తీసుకోండి అని చెప్పడం అనేది ఉండదు. ట్రంప్ అనేవాడు అంతగా లొంగడు, అక్కడ వేరే ఉద్దేశం ఉంది. ఓ పక్క చూస్తే అధిక వడ్డీల కోసం అది పనిగా మాంద్యం అనే దాన్ని ఆశిస్తున్నారు. ఇవి ఇక్కడ ఇలా ఉంటే అసలు అమెరికాలో ఉన్న సిచ్యువేషన్లు చాలామందిని కంపెనీలు ఏమంటున్నారు, మీరు పొరపాటును కూడా మీ యొక్క దేశానికి వెళ్ళకండి అని. అసలు ఇంకా చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళ వీసాలు రద్దు చేస్తున్నారు. ఏదైనా చిన్న గొడవైనా లేకపోతే ఇంకేదైనా చిన్న మిస్టేక్ చేసినా, అంటే మైక్రో మిస్టేక్స్ వాటిని వందకు వంద శాతం క్షమించడానికి స్కోప్ ఉన్నా కానీ తీసి పక్కన పడేస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ అమెరికన్స్ ఫస్ట్ అనే విధానంలో ఆయన వెళ్తున్నాడు. అమెరికన్లకు దక్కాల్సిన సో అండ్ సో ఛాన్సెస్ మన భారతీయులకి, మెక్సికన్లకి, చైనీస్కి, ఇతరితర విదేశాల వాళ్ళకి దొరుకుతున్నాయి. ఆ దొరుకుతున్న వాటిని కంట్రోల్ చేసి అక్కడ ఏళ్ల తరబడి నివసిస్తున్న వాళ్ళకి ఈ అవకాశాలు దక్కాలి అనేది ట్రంప్ తీసుకుంటున్న మెయిన్ డెసిషను. అందులో భాగంగా అతను మోడీ చెప్పిన విండు, ఇంకేదన్నా బాబు రాసుకున్న లేఖలు కావచ్చు, ఇంకోటి చేసినా కానీ విండు. దాని ద్వారా రివర్స్లో మనకి లాభం ఎలా వస్తుంది అనేది మాత్రమే మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో ట్రంప్ని ఇప్పుడు ఎవడు కంట్రోల్ చేయలేడు. అతను అమెరికా ఫస్ట్ అనే కోణంలో ఎప్పుడైతే ప్రచారం నిర్వహించి గెలిచాడో ఆ గెలుపు యొక్క హామీని నెరవేర్చడంలో భాగంగా అతను వ్యానిష్ ప్రోగ్రామ్ని తయారు చేశాడు. ఆ వ్యానిష్ ప్రోగ్రామ్ అనే దానిలో మనం ఇరుక్కుంటే బలైపోతుంది తప్ప వేరే దారి లేదు. నిదానంగా ఇప్పుడు స్టాక్ మార్కెట్లన్నీ మొత్తంగా పడిపోయినాయి, మహాపతనం నమోదైంది. రీసెంట్గా అయితే ఇరవై లక్షల కోట్ల మేర సంపద ఆవిరైపోయింది. ఈ క్రమంలో స్టాక్స్ కూడా జాగ్రత్తగా పెట్టాలి, దానిలో పెట్టుబడులు. ఇది కుదురుకునే వరకు అక్కడ చాలా గందరగోళం జరుగుతుంది. అసలు ఎలా ఉందంటే ఓవరాల్గా ఈ వస్తువు మీద సుంకం పడి రేపు దాని ధర పెరిగిపోద్దేమో అనే కోణంలో చాలామంది ముందుగానే కొనేస్తున్నారు. అయినా కానీ వీళ్ళు ఎగబడుతున్నారని ఓల్డ్ స్టాక్ మీద కూడా కొత్త సుంకం వేసి అమ్ముతున్నారు. ఇది చాలా పెద్ద పెను ప్రభావం. ఇది అమెరికన్ల మీదే ఎక్కువ ఇది చూపిస్తుంది. కానీ అతను వేరే లెవెల్లో థింక్ చేసి ఇవన్నీ చేస్తున్నాడు అనేది కొందరు ఆర్థిక నిపుణులు చెప్తుంది. కొన్ని రోజులు వీటి మీద అయితే ఆగాల్సిందే, వేరే దారి లేదు. That's it.